ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ ధర్మశాస్త్రాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. మనము ఈ యొక్క శనిగ్రహము వక్రించి మనకి మీనరాశిలో ఉన్నాడు. మరి కార్తీక మాసం వచ్చేసరికి భక్తులంతా కూడా, అయ్యప్ప స్వామి భక్తులంతా కూడా నల్లని వస్త్రాలు ధరించి మనం అయ్యప్ప స్వామి కొండ మీదకి వెళ్తాం. అయితే ఈ నల్లదనేటటువంటి వస్త్రాలు అజ్ఞానంలో ఉన్నారు. ఆ అజ్ఞానాన్ని పోగొట్టుకోవడం కోసం మనం అయ్యప్ప కొండకు వెళ్తున్నాం, నల్లని వస్త్రాలు ధరిస్తున్నాం, జ్ఞానం ఇస్తాడు అని పండితులు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పడేసేయండి. ఇప్పుడు జ్ఞానం ఎవరికి అవసరం లేదు. ఇప్పుడు అందరికి కావాల్సింది ఏంటండి? డబ్బు, భౌతిక లోకంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం అవ్వాలి. ఇది అయ్యప్ప స్వామి చేయగలడా? ఇది శనీశ్వరుడు చేయగలడా? ఇది ప్రశ్న, డైరెక్ట్ ప్రశ్న. నీకేంటి నాకేంటి, అది ఆ టైప్ అన్నమాట. అయితే ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఈ డబ్బులు ఒక్కొక్కళ్ళు అవలీలగా సంపాదించేస్తారు. ఎందుకని? వాళ్ళకి ధనకారకుడు స్ట్రాంగ్గా ఉండడము, లేకపోతే ధనాధిపతి మనకి అక్కడ శుభగ్రహాలు ఉండడము, ధన ధనానికి సంబంధించినటువంటి ఆ స్థానాన్ని పాపగ్రహాలు చూడకుండా ఉండడం, ఇలాంటివన్నీ ఉండడం వల్ల వాళ్ళకి ఈజీ అర్నింగ్, ఈజీ మనీ వస్తుంది. కానీ చాలామంది చూడండి, మేము ధర్మంగా ఉన్నామండి, చాలా కష్టపడుతున్నాం మేము వృత్తిలో, అయినా సరే ఈజీ మనీ రావడం లేదు, చాలా ఆ జీతం పదివేలే సరిగ్గా రావట్లేదు, మేము కృషి చేస్తున్నామండి కానీ ఫలితం ఉండట్లేదని అనేటటువంటి బా బాధపడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దీనికి కారణం ఏంటంటే మన గ్రహ సంపుటేనండి. ఈ గ్రహ సంపుటి ఉంటే ఇంక ఇంతేనండి గురుగారు, జీవితాంతం ఇంతేనా అంటే ఇంతే, మరి తప్పదు. కానీ under special discretion power of Lord Saturn and under the special discretion powers of Lord Ayyappa your evil effects can be nullified. అంటే అయ్యప్ప స్వామి తలుచుకున్నా లేదా శనీశ్వరుడు తలుచుకున్నా మనకున్నటువంటి ధనం రావడానికి అవరోధమైనటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ప్యాసిఫై చేసి ఆ మ్యాలిఫిక్స్ని, ఆ చెడ్డ గ్రహాలన్నీ తీసేసి ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానగతాః తేషాం గ్రహాణాం శుభ ఏకాదశ స్థాన ఫలావ్యాప్త్యర్థం, ఏ గ్రహాలు అయితే చెడ్డ స్థానాల్లో ఉన్నాయో ఆ గ్రహాలన్నింటినీ కూడా శుభస్థానాల్లోకి రాసే మనం రప్పించగలుగుతాము అని చెప్పేసి ఈ శాస్త్ర వచనం అనమాట. కాబట్టి ఆ రకంగా అయ్యప్ప స్వామి నలభై ఒక్క రోజులు మనం ఎవరైతే దీక్షగా చేస్తామో మండల దీక్షతో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆరాధన ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్పుతాయి. అయితే ఏమండి, మరి మేము చాలా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని ఒకళ్ళు, నలభై సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి దీక్ష చేస్తున్నామండి అని మరొకళ్ళు, మా కానీ మా సమస్యలు తీరలేదండి అని నోటితో అంటారు తప్ప, అంటే వాళ్ళ ఉద్దేశంలో మనం ఒక రిలయన్స్ అంబానీ లాగా అవ్వలేదు, లేకపోతే ఒక అపోలో హాస్పిటల్ లాగా అవ్వలేదు అని అలా కంపేర్ చేసుకుంటారు. అలా కాదు. నలభై సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, పద్దెనిమిది సంవత్సరాల క్రితం మీ ఆర్థిక పరిస్థితి ఏమిటి, ఈ అయ్యప్ప మాలలు వేసిన తర్వాత ప్రపోర్షనేట్గా మీరందరికీ కష్టాలు తీరిపోయినాయా లేదా అనేది అనాలిసిస్ చేసుకోవాలి. This is practical approach. ఈ ప్రాక్టికల్ అప్రోచ్ ఇచ్చేదే శనీశ్వరుడు అనమాట.
అందువలన శనీశ్వర స్వాముల వారు ఏంటంటే అటానమస్ ప్లానెట్ అని చాలాసార్లు చెప్పాను నేను. స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటాడు ఆయన. ఒకానొక సందర్భంలో ఆయన అహంకరించినప్పుడు, శ్రీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఎదిరించినప్పుడు శ్రీమన్నారాయణమూర్తి శ్రీకృష్ణ పరమాత్మల వారు ఆయన అహంకారాన్ని భగ్నం చేస్తాడు. విష్ణుమూర్తి ఆయన కాలు ఎరగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆయన పశ్చాత్తాపంతో శనీశ్వరుడు మరి తపస్సు చేసుకుని నవగ్రహాలలోకెల్లా గొప్ప స్థానాన్ని సంపాదించాడు. తన తండ్రి అయినటువంటి సూర్యుడి కంటే కూడా ఉచ్చ స్థితిలో ఉండే విధంగా, గ్రహం ఎత్తులో ఉండే విధంగా ఆయన తన వ్యక్తిత్వ నిర్మాణాన్ని చేసుకున్నాడు. ఆ విధంగా మనందరం కూడా ఇది ఎప్పుడు సాధ్యమవుతుందండి అంటే శని మీనరాశిలో ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. పన్నెండు సంవత్సరాలు కాదండి, ఇలా రావాలి అంటే ముప్పై సంవత్సరాలు పడుతుంది ఒక చక్రం రావడానికి. మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా రాదు, అరవై సంవత్సరాల వయసు వస్తుంది, ముసలోడు అయిపోతాం. కాబట్టి మళ్ళీ ఇంకొక ముప్పై సంవత్సరాలకు వస్తుంది, తొంభై సంవత్సరాలు వస్తుంది, పైకి టపా కట్టేస్తాం. అందువల్లనే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని డేంజర్ అంటాం. మొదటిసారి వచ్చేటటువంటి ఏలినాటి శని ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, చక్కగా పొంగులాంటి శని అన్నారు, పైకి పైకి వచ్చేస్తాం మనం. ఏమండి, తర్వాత మంగు శని, తంగు శని, పొంగు శని అని అంటాం. మొదటిసారి మన చిన్నతనంలో వచ్చేస్తుంది, దాన్ని ఏంటంటే అంటే మంగు శని అంటాం. మంగు శని అంటే ఏంటండి, పడుకుని ఉంటుంది, అంటే స్లోగా వస్తుంది. రెండోసారి ఎవరికైనా సరే ఏలినాటి శని పొంగు శని అంటే మంచి యవనంలో ఉంటాడు, మదమెక్కిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారు, యవనంలో కామంతో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, కోరికలు తీరుతాయి, బిల్డింగ్లు కడతారు, సంపాదన పెరుగుతుంది. అండ్ ఉచ్చనీచాలు తెలియకుండా, అంటే డబ్బు వచ్చినప్పుడు మనకి మదం ఎక్కుతుంది, మదం ఎక్కినప్పుడు మనకి పేదవాళ్ళు కనబడరు, ఆ వికలాంగులు కనబడరు, తర్వాత వీళ్ళు కనబడరు, ఎవరు సాధువులు కనబడరు. ఎంతసేపు నాలుగు బిల్డింగ్లు కట్టాలా, ఆరు బిల్డింగ్లు కట్టాలా, ప్రేమ వ్యవహారాల్లో సఫలం అవ్వాలా, లవర్ అడిగితే బంగారాలు కొనాలా, లేకపోతే పిజ్జాలు బర్గర్లు రెస్టారెంట్స్కి తిప్పాలా, ఈ టైపులో ఉంటారు తప్ప ఆ పొంగు శని వచ్చినప్పుడు, శనీశ్వరుడు మనకి ఇచ్చినప్పుడు ధర్మంగా మనం ఉందాము, కలి యొక్క కబ్జాలోకి వెళ్ళకూడదు. You should not go into the clutches of Saturn, such clutches of Kali, Kalipurusha. అంతేగాని కృష్ణుడి పార్టీలో ఉండాలా అని ఎవ్వరూ అనుకోరు, ధర్మం వైపు ఉండాలని. అలాగే మూడో శని వచ్చేసరికి తంగు శని అంటే ఏం చేస్తుందంటే పడుకోబెట్టేస్తుంది, చంపేస్తుంది మనల్ని. అందువల్ల తంగు, మంగు, పొంగు మూడు ఉంటాయి. మిథున రాశి, ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క శని ఆరాధన, అలాగే ఈ యొక్క అయ్యప్ప స్వామి మాలలు వేసుకోవడం ద్వారా మిథున రాశి వారికి చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. మనకి అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు మనకి మిథున రాశి వారికి అందరికీ కూడా ఏం జరుగుతుందండి అంటే మనకి ఈ యొక్క గురుడు బలపడ్డాడు, ధనకారకుడు బలపడ్డాడు. కాబట్టి ధనము అధికంగా రావడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మిథున రాశి వారు అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించడానికి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి.
కాబట్టి ఈ యొక్క మిధున రాశి వారికి స్త్రీల నుంచి కాస్త ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆప్తుల్ని కొంచెం దూరం చేసుకునేటటువంటి అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. అదేవిధంగా పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క రవిగ్రహ ప్రభావం వలన మనకి పిల్లలకు సంబంధించినటువంటి అనారోగ్యాలు, పిల్లలకు సంబంధించి ఎక్కువ ఆలోచనలు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఓవర్ థింకింగ్, ఓవర్ అనలైటికల్గా మీరు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఎన్నో పనులు మనం సాధించుకోవాలి అనేటటువంటి కసి ఈ మిధున రాశి వారిలో ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు మీరు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి దైవ ఆరాధన చాలా అవసరము. అందులో ముఖ్యంగా శనీశ్వరుడికి సంబంధించినటువంటి ఆరాధన చాలా అవసరము. అలాగే అయ్యప్ప మాలలు కనుక ఎవరైనా మిథున రాశి వాళ్ళు కనుక వేసుకున్నట్లయితే వాళ్ళందరికీ కూడా లాభాలు అధికంగా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మీరు విదేశాలలో వెళ్ళి ఉద్యోగాలు చేయాలండి అని అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకి ఎక్కువ అవకాశాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఓవరాల్గా ఇల్లులు కట్టామండి, ఈ యొక్క అవి ఇల్లులు అమ్మేసుకుని మళ్ళీ మా యొక్క హస్బెండ్లతో ఫ్రెండ్స్తో మేము సగం ల్యాండ్ తీసుకొని మళ్ళీ మేము ఇల్లులు నిర్మాణం చేసుకుంటున్నామండి అనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వాళ్ళకి తర్వాత రానున్న భవిష్యత్తులో ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఒకటి పరిహారాలు ఏం చేసుకోవాలండి అంటే మీరు ఈ మిథున రాశి వారికి అర్ధాష్టమ రవి జపం చేసుకోవాలా, రవి స్తోత్రాలు చదవాలా, రవికి కిలోంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాల్ని ఇచ్చి పేద బ్రాహ్మడికి మనము ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి మీరు దానం చేసుకోవాలి. ఆ విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి శని వక్రించి ఉండడం వల్ల శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా, అయ్యప్ప స్వామిని నిత్యము ఆరాధించాలి, అదేవిధంగా శనీశ్వరుని కూడా ఆరాధించాలి. రవి చుట్టూ అంటే ఈ యొక్క పీపల్ ట్రీ అంటే రవి ఈ యొక్క రావి చెట్టు చుట్టూ మీరు తిరుగుతూ ఓం శనేశ్వరాయ నమః అంటూ మీరు తిరగాలి. అలాగే ఓం దత్తాత్రేయాయ నమః అంటూ మేడు చెట్టు చుట్టూ గురువారం నాడు ప్రదక్షిణాలు చేయాలి, గురు జపం చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.